ఆషాఢ మాసం బోనాల పండుగ శుభాకాంక్షలు. పోతిరెడ్డిపల్లి గ్రామ ప్రజలందరికీ, సంగారెడ్డి పట్టణ ప్రజలందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. ఈరోజు మనం ఇక్కడ పోచమ్మ దేవాలయం దగ్గర బోనాల పండుగ చాలా అద్భుతంగా నిర్వహిస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా, మా కాలనీ వాసులందరూ కూడా తప్పకుండా ప్రతి ఒక్కరు వచ్చి అమ్మవారి ఆశీర్వాదం తీసుకుంటున్నారు. ఇక్కడ ప్రాముఖ్యత ఏంటంటే ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చి మనం కోరిన కోరికలు నెరవేర్చుకోవడానికి మంచి అవకాశం. దేవత ఎట్లా అంటే మనం ఏవి కోరుకుంటే అది ఖచ్చితంగా నెరవేరుస్తుంది. అదొక నమ్మకం ప్రతి మనుషులు, ప్రతి వ్యక్తులకి, మా కాలనీలో ప్రతి వ్యక్తులకి నమ్మకం. అందరూ తప్పనిసరిగా వచ్చి వేడుకని ఇంకా ఘనంగా నిర్వహించాలని చెప్పేసి కోరుకుంటున్నాము.
తెలుగింటి ఆడపడుచులకు అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు.
బోనాల పండుగ శుభాకాంక్షలు పోతిరెడ్డిపల్లి గ్రామ ప్రజలకు మరియు కాలనీవాసులకు పేరు పేరున బోనాల పండుగ శుభాకాంక్షలు. మా రుద్ర తరఫు నుంచి మరియు శివాజీ యువసేన తరఫు నుంచి కూడా మేము కాలనీ నుంచి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
ఆషాఢంలో ప్రతి సంవత్సరం మేము ఇక్కడ పోషమ్మ గుడికి వచ్చి కొబ్బరికాయ కొట్టడము, బోనాలు దిగడము ఇక్కడ బాగా ప్రత్యేకత. ఇక్కడ అందరూ చల్లగా చూస్తుంది అమ్మవారు అని చెప్పి అందరూ ప్రత్యేకంగా బోనాలు తీస్తారు, కొబ్బరికాయ నైవేద్యం.
ముందుగా బోనాల పండుగ శుభాకాంక్షలు. ఈరోజు ఇక్కడ నేను అమ్మవారికి నైవేద్యం పెట్టడానికి వచ్చాను పోచమ్మ దేవాలయానికి. ఇక్కడ ఆషాఢంలో ప్రతి ఒక్కరూ మంగళవారం, గురువారం, ఆదివారం రోజున అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పిస్తారు. ఇది మన సాంప్రదాయం, తెలంగాణ సాంప్రదాయం.
మేము నైవేద్యాలు పట్టడానికి వచ్చాము. అమ్మవారిది చాలా ప్రత్యేకత, మొక్కిన మొక్కులన్నీ తీరుస్తుంది. చల్లని తల్లి. నైవేద్యాలు పట్టి కళ్ళు సాగబెట్టి కోరికలు తీరినాక కోళ్ళు కోసుకొని ఉంటే బాగుంటుంది, అంత బాగుంటుంది. ఈ సంవత్సరం అంటే చాలా గుడిని ఇంకా చాలా పెద్దగా చేసి మాకు సహకరిస్తే చాలా చాలా మంచిది. అమ్మవారి దీవెనలు మాకు ఎప్పటికీ ఉండాలి. మా అమ్మవారి ఆశీస్సులతోటి మీరు కూడా ఈ గుడిని కొంచెం పెద్దగా చేయడానికి ట్రై చేయండి.
బోనాల పండుగ శుభాకాంక్షలు. కాలనీ అందరికీ శుభాకాంక్షలు. మరి బ్రహ్మాండంగా జరుగుతున్నది.
పోతిరెడ్డి పాసులు అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. అలాగే మా కాలనీ వాసులందరికీ శుభాకాంక్షలు, బోనాల పండుగ శుభాకాంక్షలు.
అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!